నమస్కారం మిత్రులారా, welcome to Layakara Creations M S సిక్స్కి స్వాగతం. ఇక కథలోకి వెళ్తే, ప్రతి మనిషి జీవితంలో ఏదో ఒక సమయంలో తన విలువను తెలుసుకోవాలని తాపత్రయపడతాడు. ఎన్నో విపత్కర పరిస్థితులను ఎదుర్కొన్న తర్వాత వచ్చే ఆలోచన అది. అలాంటి ఆలోచనలో ఉన్న ఒక వ్యక్తి ఏ పని చేసినా లాభం లేక, ప్రతి మనిషి తనకు విలువ ఇవ్వకపోవడం వల్ల సొసైటీ చూసే విధానాన్ని తట్టుకోలేక మౌనంగా నిస్సహాయ స్థితిలో దేవస్థానం ఆవరణంలో ఉన్న ఒక చెట్టు కింద కూర్చున్నాడు. దిగులుగా కూర్చున్న తను అదే ఆలోచనలో ఉన్నాడు. నా విలువ ఎంత, నా బతుకు విలువ లేదా, నా పరిస్థితి ఇంతేనా అని బాధపడుతున్న తనకు అదృష్టవశాత్తు ఉన్నట్టుండి దేవుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన దేవుడు అడిగిన మొదటి మాట, ఏమైంది నాయన, ఎందుకా చింత, దేని గురించి ఆలోచన అని అడగసాగాడు. వెంటనే ఈ వ్యక్తి, ఏమని చెప్పాలి స్వామి, నా విలువేంటో నాకు అర్థం కావటం లేదు. ఒక్కో వ్యక్తి ఒక్కోలా అంచనా వేస్తున్నాడు నన్ను. నేనేది చేసినా లాభం జరగట్లేదు. అసలు నాకంటూ విలువ ఉందా, నా విలువేంటో కూడా నాకు తెలియట్లేదు. నాకంటూ విలువ ఉందంటావా స్వామి, ఈ జన్మకు ఆ విలువ వస్తుందా అని అడిగాడు. అది విని కాస్త చిరునవ్వులు చిందించిన దేవుడు, సరే నీ విలువేంటో నేను చెప్తాను, కాకపోతే నీకు ఒక చిన్న పరీక్ష పెడతా, ఆ పని చేసిరా, తర్వాత నీ విలువేంటో నీకు అర్థమయ్యేలా వివరిస్తా అని చెప్పాడు. సరే స్వామి చెప్పండి అన్నాడు. వెంటనే దేవుడు తన చేతిలో ఒక రాయిని సృష్టించి తనకిచ్చి, దీని విలువెంతో కనుక్కోనిరా, ఎట్టి పరిస్థితుల్లో దీన్ని అమ్మకూడదు అని షరతు విధించి చెప్తాడు. నువ్వు సరిగ్గా సాయంత్రం వరకు దీని విలువెంతో కనుక్కొని వచ్చి నాకు చెప్పు, సరేనా అంటాడు. సరే స్వామి అని నమస్కారం పెట్టి ఆ వ్యక్తి అక్కడి నుంచి బయలుదేరుతాడు. వెళ్తూ వెళ్తూ దారిలో ఉన్న ఒక పండ్ల షాప్ అతని దగ్గరికి వెళ్ళి తన చేతిలో ఉన్న రాయిని చూపించి దీని విలువెంత అని అడుగుతాడు. దీని విలువేంటో నాకు తెలియదు, కానీ ఇది నువ్వు నాకు ఇస్తే నేను నీకు ఒక ఐదు పండ్లు ఫ్రీగా ఇస్తా అంటాడు. వద్దులే అని చెప్పి రాయి తీసుకొని వెళ్తాడు. మరి కొంచెం దూరం వెళ్ళాక ఈసారి కూరగాయల షాప్ అతని దగ్గరికి వెళ్ళి తనని అడుగుతాడు. తను దాన్ని చూసి, దీని విలువెంత నాకు కూడా తెలియదు నాన్న, కాకపోతే నువ్వు ఇది నాకు ఇస్తే నేను నీకు ఒక ఐదు కిలోల కూరగాయలు ఇస్తా అని చెప్తాడు. అవునా, సర్లే వద్దు అని చెప్పి ఆ రాయి తీసుకొని బయలుదేరుతాడు. ఈసారి ఒక బంగారు షాప్ అతని దగ్గరికి వెళ్ళి ఈ రాయి విలువెంత అని అడుగుతాడు. ఆ షాపతను ఆ రాయిని చూసి దీని విలువ నిశితంగా పరిశీలించి, దీని విలువ నేను చెప్పను కానీ ఇది నాకు ఇస్తే నీకు ఇరవై లక్షలు ఇస్తా అంటాడు. దేవుడు అమ్మకు అని చెప్పాడు కదా అని లోపల అనుకొని సరే ఇటు ఇవ్వండి అని అక్కడ నుండి బయలుదేరబోతాడు. మళ్ళీ పిలిచి ఆ షాపతను ఇరవై లక్షలు కాదు కోటి రూపాయలు ఇస్తా, ఇస్తావా అంటాడు. కాస్త ఆలోచించి వద్దులేండి అని వెళ్ళిపోతాడు. కాస్త ఎక్కడో ఆశ కలిగిన దేవుడు అమ్మద్దు అని చెప్పాడు కదా అని ఆలోచించుకుంటూ ఆ వ్యక్తి ఈసారి వజ్రాల వ్యాపారి దగ్గరికి వెళ్తాడు. తనకి ఈ రాయిని చూపించి దీని విలువెంతో చెప్తారా అని అడుగుతాడు. ఆ వజ్రాల వ్యాపారి దాన్ని చూసి ఒక్క క్షణం ఆశ్చర్యపోతాడు. ఏంటి రాయి, ఎంత కాస్ట్లీ రాయి నీకు ఎలా దొరికింది, దీని విలువ ఎంత అంటే నా షాపు నాకున్న ఆస్తి మొత్తాన్ని నీకు ఇచ్చినా కానీ దీన్ని నేను కొనలేను, అంత గొప్పది ఈ వస్తువు, నీకు ఎక్కడ దొరికింది అని ప్రశ్నించడం మొదలు పెడతాడు. సరేలేండి, నేను మళ్ళీ కలుస్తాను, ఇది మాదే అని చెప్పి అక్కడి నుంచి నిదానంగా వెళ్ళిపోతాడు. అలా తిరిగి నడుచుకుంటూ వెళ్ళేసరికి సరిగ్గా దేవుడు చెప్పిన సమయం అయింది. సాయం అదే చెట్టు కింద మళ్ళీ దేవుణ్ణి కలిసి జరిగిన విషయాన్నంతా వివరిస్తాడు. దేవుడు దానికి బదులు ఈ విధంగా ఇస్తాడు. చూశావా రాయిని, ఒక్కొక్కరు ఒక్కోలా చెప్పారు, దాని విలువ ఎంత అనేది ఎవరు చెప్పలేదు. ఎందుకంటే దాని విలువ ఎంత అనేది దాని అవసరాన్ని బట్టి, దానికి ఉన్న శక్తిని బట్టి మాత్రమే తెలుస్తుంది. నీ విలువ అడిగావు కదా, అంతే. జనాలు కూడా వాళ్ళ వాళ్ళ అవసరాలను బట్టి, వాళ్ళకున్న శక్తిని బట్టి నిన్ను అంచనా వేస్తారు. దాన్నే నిజం అనుకొని అదే భ్రమలో ఉండిపోకు. నీ విలువ ఎంత అనేది నీకు, నిన్ను పుట్టించిన నాకు తప్ప ఎవడికి తెలీదు. జనాల అంచనాలను బట్టి నీ విలువను నువ్వు అంచనా వేసుకోకు. అర్థమైందా అని చెప్పి ఆశీర్వదించి మాయమైపోతా. మోరల్ ఆఫ్ the story ఏంటంటే, ఎవరు ఎవరి విలువను అంచనా వేయలేరు. వారి వారి జ్ఞానాన్ని బట్టి, వారి వారి పరిమితిని బట్టి మన విలువ ఇంత అంటారు. Thanks for watching.